ఎవరైనా పాఠశాలకు పాఠాలు నేర్చుకోవడానికి వెళ్తారు, అంతేకాని పాఠశాలలోని ఫర్నిచర్ అంటే కుర్చీలు, బల్లలు, బీరువాలు, షెల్ఫ్లు, ఇంకేమైనా సామగ్రి ఉంటే అవి నావి అని ఎవరు అనరు. పాఠశాలకి పాఠాలు నేర్చుకోవడానికి వెళ్తారు కానీ వెళ్ళిన తర్వాత అక్కడున్న ఫర్నిచర్ నాది అని ఎవడైనా అంటాడా? ఎవడు అనడు. అలాగే గుర్తుపెట్టుకోండి, మనమంతా భూలోకం అనే పాఠశాలకు వచ్చాం. దేనికి అంటే జీవిత పాఠాలు నేర్చుకోవడానికి, అంతే తప్ప ఇక్కడ ఉన్నవేవి మనవి కావని తెలుసుకోవాలి. ఇదే జ్ఞాని లక్షణం, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఉన్నవి నావి నావి అంటే మీరు అజ్ఞానే. స్కూల్లో ఉన్నంతసేపు వాడుకుంటారు, అవి మీ అంటే ఎంత అజ్ఞానం. అలాగే ఇక్కడ కూడా మనం జీవిత పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాం, అంతే తప్ప ఇవన్నీ మనవి కావే. ఓ నావి నావి అంటాడు, ఏం పట్టుకెళ్తాడు? ఓ పోగేస్తాడు తానే అనుకున్నట్టు, ఓ పొంగిపోతాడు. ఇవన్నీ వదిలేసినప్పుడు కుంగిపోతాడు. ఇలా అయిపోయింది అంటే స్టన్ అయిపోతాడు, అర్థం కాదు. శరీరం వదలగానే ఇంకెళ్ళడు, ఇక్కడే ఏడుస్తాడు, నాయ నాయ అంటున్నాడు, అట్లా చుట్టూ తిరుగుతాడు. అది చెప్తారు సహాయకులు, దోతలు, అయిపోయిందిరా బాబు నీకు అట్లా పని, నిన్ను ఇవన్నీ ఎవడు సంపాదించుకోమన్నాడు, నువ్వు వెళ్ళిందేమో జ్ఞానం కోసం, అక్కడ వెళ్ళి చేసి చచ్చింది అది, నీ జీవితం అంతా అవి సంపాదించడానికే, ఇప్పుడు అవి వదిలేసి వెళ్ళిపోవాలి, నేను రానంటాడు.
నువ్వు రానన్నా అంతే, ఏమన్నా అంతే, రావాల్సిందే అంటాడు. చూస్తారు 3 రోజులు, 5 రోజులు, వారం రోజులు, 11 రోజులు చూస్తారు. వాళ్ళకి టైం ఇస్తారు. 11 రోజులు అయినా కూడా వాడు వినకపోతే నీ కర్మ అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోతారు. వాడు యొక్క ఆత్మ ద్వారాలు ఏ ద్వారాలు దాన్ని తీసుకెళ్ళడానికి తెరిచి ఉన్నాయో అవి మూసిపోతాయి, వాళ్ళు వెళ్ళిపోతారు. ఈడికి ఇంకా అంతా అయోమయం, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. వాడిని ఏమంటాడంటే ప్రేతాత్మలు అంటారు. అలా తయారైపోతారు. అది ఇదంతా ఎందుకు వచ్చింది? ఇవన్నీ నాయ అనుకోవడం వల్ల. స్కూల్లో ఫర్నిచర్ ఎలాగో చదువుకునే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఈ భూలోకం అనే పాఠశాలకు వచ్చిన వాళ్ళు ఇవన్నీ అలాంటివే అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు ఇవన్నీ మనకి ఎందుకు ఇవ్వబడ్డాయి? ప్రకృతి అంటే భగవంతుడు ఎందుకు ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది అంటే పెంచుకుని పంచుకుని పెంచుకోమని. గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన వాటిని పంచుకుని పెంచుకోమని, అంతేకాని దాచుకుని పోగొట్టుకోమల్లా. పత్రి గారి మాటలు ఎంతమందికి అర్థమవుతాయో నాకు తెలియదు. పంచింది పెంచబడుతుంది, దాచుకున్నది దోచుకోబడుతుంది అన్నారు. అక్షర సత్యాలు. వీడు పంచితే దాని ఫలితం వాడి అకౌంట్లో ఉంటుంది. దాస్తే వీడు పైకి వెళ్ళినప్పుడు పోయినట్టే, దోచుకోబడినట్టే. నీ డబ్బు ఎవడో దోచుకుంటే ఎంతో, ఇది అంతే. అర్థం చేసుకోండి. మనం భూలోకం అనే పాఠశాలకు వచ్చాం. దేనికి అంటే పాఠాలు. నిన్న కూడా చెప్పారు సార్, మనం పాఠాలు నేర్చుకోవడానికి. మీరు చూడండి, రైల్వే సంస్థ ఉంది, రైళ్ళు తిరుగుతూ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే డబ్బును బట్టి, ఎవడుకున్న అర్హతను బట్టి వాళ్ళు third class, second class, first class ఇలాగా టికెట్లు కొనుక్కుని రిజర్వ్ చేసుకుంటారు, ప్రయాణం చేస్తారు. చూడండి, విచిత్రం ఏంటంటే ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రయాణం చేస్తున్నంతసేపు నా సీటు నా సీటు అంటాడు, నా బర్త్ నా బర్త్ అంటాడు. ఆడిదేదో ఆడు సొంతంలాగా. ఎవడైనా దాంట్లో కూర్చుంటే కూర్చొని దెబ్బలాడతాడు, నా బర్త్ అంటాడు, నా సీటు అంటాడు. అది ఎంతకాలం వాడి సీటు? వాడి సొంతమా నాది అనడానికి? ఎప్పుడైతే గమ్యం వస్తుందో వాడు వెళ్ళవలసిన స్టేషన్, నాది నాది అన్నవాడు అలాగే కూర్చుండిపోతాడా? దిగిపోతాడు. మరి అందులో ఎందుకు కూర్చోలేదు? ఆడు దిగకపోతే ఆ లోపల ఆయన వచ్చి ఇన్స్పెక్టర్ వచ్చి దింపేస్తాడు, టికెట్ కలెక్టర్ వచ్చి, ఒరేయ్ నీ పని అయిపోయింది, చనిపోయినప్పుడు వాళ్ళు ఎలా తీసుకుపోతారో ఈడు దింపేస్తాడు ఇక్కడ, నీది అనుకున్నావు దొబ్బుదామని, అని నేను కొన్నాను, అయిపోయింది నీ పని, ఇవన్నీ నేను సంపాదించాను, అయిపోయింది నీ పని, నడు. అప్పుడు దాకా ఆ సీటుకి ఆడు అనరు. ఈడు ఇంకా దిగడు, ఇంకోటి వచ్చేసి నాదంటాడు అప్పుడే. తర్వాత ఎక్కువ వచ్చేస్తాడు. అలాగే వీడు సంపాదిస్తూ ఉంటేనే వీడి పిల్లలు నాయ నాయ అంటారు, నీ పని అయిపోయింది నువ్వు వెళ్ళిపో ఇంకా మాది అంటారు. అది ఎవరిది కాదు. ఈ భూమి మీద ఉన్న సంపదలు మనవి కావు, మన పిల్లలవి కావు, ఎవరి కావు. పాఠాలు అవి మనం ఉపయోగించుకుంటాం అంతే. మనం ఉపయోగించుకోవడానికి, ఇక్కడ ఉండడానికి ఉపయోగించుకుంటూ పాఠాలు నేర్చుకోవడానికి. నువ్వు పాఠాలు నేర్చుకోవడం మానేసి ఎందుకు ఇవన్నీ? ఇది బాగా అర్థం చేసుకోవాలి. అందుకే పత్రి గారు ఏమంటారంటే వ్యవస్థ మారదు అంటారు. మనం చెప్పారు, నేర్పే టీచరు నేర్చుకునే విద్యార్థులు మారుతూ ఉంటారు. వ్యవస్థ మారదు, నేర్పే టీచరు నేర్చుకునే విద్యార్థులు మారుతారు. ఇంకా ఆయన ఏమన్నారంటే భూమి కూడా ఒక పాఠశాల, అలాంటిదే ఇది కూడా పాఠశాల లాంటిదే. భూమి మారదు, నేర్చుకునేవాడు, నేర్పేవాళ్ళు మారుతూ ఉంటారు. ఇప్పుడు పత్రి గారు మనకు నేర్పుతున్నారు, మనమంతా నేర్చుకుంటున్నాం. ఇంతకుముందు రమణ మహర్షి వచ్చాడు, ఆయన నేర్పాడు, ఎంతోమంది నేర్చుకున్నారు. సత్యసాయిబాబా వచ్చారు, ఆయన నేర్పాడు, ఎంతోమంది నేర్చుకున్నారు. అలా నేర్పేవాడు నేర్చుకునేవాళ్ళు మారిపోతూ ఉంటారు. వ్యవస్థ అలాగే ఉంటుంది, భూమి అలాగే ఉంటుంది. ఇందులో ఉన్నది ఏది ఎవరిది కాదు. స్కూల్లో కూడా ఆడు కూర్చోడానికి ఒక సీట్ ఇస్తారు. ఇక్కడ కూడా మనకి ప్రకృతి కొన్ని ఇచ్చింది. ఇక్కడ మనకి ఇవ్వబడి తాత్కాలికంగా ఉపయోగించుకోవడానికి, ఏది మంది కాదు. అంచేత ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడంటే, స్కూల్లో ఉన్నంతసేపు అవి వాడుకుంటాడు, కానీ అవి నాయి అని అనుకోడు. అలాగే మనం కూడా ఇవి నాయి అని అనుకోకూడదు. మీరు జ్ఞానం పెరిగితే అలా భావించరు, మీరు వాటి మీద మమకారం పెంచుకోరు, వీటి కోసం ఆరాట పడరు, తప్పులు చెయ్యరు, పాపాలు చెయ్యరు, అధర్మంగా వ్యవహరించరు, మోసాలు చెయ్యరు. ఎంచేదంటే అయ్యో నాయనుకుంటూ వీటి కోసం మీరు ఇవన్నీ చేస్తే అవి రావు, కానీ ఆ పాపాల ఫలితం ఖచ్చితంగా మీకు కూడా వస్తుంది. ఎంత తెలివి తక్కువలో చూడండి. అంచేత బాగా గుర్తుపెట్టుకోండి, అసమాషి కాదు. మనం ఇలా ఎన్నో తెలుసుకుని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి. మనం ఓ 50 పాయింట్లు అక్కల, అసలు ఈ ఒక్క పాయింట్ చాలు. ఇది మీకు అర్థమవుతే మీరు ఎంతసేపు ఇవ్వడానికే ప్రయత్నిస్తారు, దాచుకోవడానికి ఏమీ ప్రయత్నించరు. ఇప్పుడు మనం ఎంత చేస్తే లోక కళ్యాణకరమైన పని వాటి ఫలితం వస్తుంది. ఎన్ని మోసాలు చేస్తే ఆ ఫలితం వస్తుంది, ఎన్ని దానాలు చేస్తే లోక కళ్యాణకరమైన పనులు చేస్తే ఆ ఫలితం వస్తుంది. కానీ ఎవరైతే ఈ ధ్యాన మార్గంలో ఎక్కువ సేవ చేస్తారో, దానాలు ఇస్తారో ఆ ఫలితం చాలా అద్భుతమైన ఫలితం. మామూలు సేవకి ఇప్పుడు ఈ ధ్యాన మార్గంలో, ఆత్మ మార్గంలో సేవకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు.
బయట 1,00,000 మందికి మీరు అన్నదానం చేసే కంటే 100 మందికి మన కట్టాల యజ్ఞం లాంటి యజ్ఞాల్లో భోజనానికి మనం ఇస్తే దానికంటే ఎక్కువ ఫలితం. పాఠశాలలో ఉన్నటువంటి ఫర్నిచర్ మంది ఎలా కాదో, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ సంపదలో ఏది మంది కాదు. ఊరికే ఇక్కడికి నేర్చుకోడు. స్కూల్లో మనం వెళ్తాం, మళ్ళా వచ్చేస్తాం. అలాగే భూమి మీదకి వచ్చాం, మళ్ళా వెళ్ళిపోతాం. ఇక నాది నాదేటి? ఎంత విచిత్రం, ఎంత అజ్ఞానం. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోండి. ఈ జ్ఞానం మనం పెంచుకోవాలి.